తెలంగాణలో ప్రజలు మార్పును కోరుకుని ఎన్నికల్లో కాంగ్రెస్కి ఓటేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కోహెడ మండలంలో పర్యటించిన మంత్రి ఎంపీ బండి సంజయ్పై కేసీఆర్పై విరుచుకుపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాలుగు నెలల తర్వాత బయటకు వచ్చి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు. రెండు వందల మంది రైతులు చనిపోయారని, కరువు కాంగ్రెస్ వల్లే వచ్చిందని అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణలో కరువు ఉందని, సాగునీటికి తాగునీటికి ఇబ్బంది ఉందని అన్నారు. తెలంగాణని ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేసీఆర్ ఢిల్లీ వెళ్లి ప్రభుత్వానికి మద్దతుగా కేంద్రాన్ని అడగాలని, బీజేపీపై కాంగ్రెస్తో కలిసి కొట్లాడాలని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మార్పును కోరుకొని నవంబర్ ముప్పై నాడు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఓటేసి డిసెంబర్ మూడు నాడు ఫలితాలు వచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఏడు నాడు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత శాసనసభ సమావేశాల్లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల, దుబారా వల్ల, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం కారణంగా ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో పడ్డ విషయాన్ని శ్వేతపత్రాల ద్వారా తెలంగాణ ప్రభుత్వం ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినాం. అవి చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్నికల సందర్భం ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. వాస్తవంగా డిసెంబర్ తర్వాత వర్షాకాలం సీజన్ రాలేదు. వర్షాకాలము గత సంవత్సరంలో పడ్డప్పుడు ఆగస్టులో అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. వర్షాలు పడకపోవడాన్ని నేను టీఆర్ఎస్ కారణం అంటలేను, గంత అవగాహన నాకుంది. కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న నాలుగు నెలల తర్వాత బయటికి వచ్చి క్షేత్రస్థాయికి వెళ్ళి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న విషయాన్ని దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా.